నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని దుబ్బా తండా, బ్రాహ్మణపల్లి, వడ్డేపల్లి, బాపునగర్, జాన్కంపేట్, ఠాణాకలాన్ గ్రామ పంచాయతీ కార్యాలయాల వద్ద బుధవారం రోజున గ్రామ సభలను నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల జారీ వంటి తదితర పథకాలపై నిర్వహించిన గ్రామ సభలు రసాభాసగా కొనసాగాయి. ముఖ్యంగా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇప్పటి వరకు ఎంట్రీ కాలేదని, తమకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు సబ్సిడీ సిలిండర్ రాలేదని గ్రామ సభల్లో ప్రజలు పలు అంశాలపై అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా ఎడపల్లి తహసీల్దార్ ధన్వాల్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు అర్హులైన అందరికీ అందించే విధంగా కృషి చేస్తామన్నారు.
అరే ఇప్పుడు మేము ఆన్లైన్ కాకపోతే మీరు రాసివ్వండి కదా, మేము చేయిస్తాం కదా. ఫస్ట్ లిస్ట్ అయితే వినండి కదా.
ఇదైతే అక్కడ సిస్టంలో కార్డు మరీ ఫోటో తీసి కలెక్టర్ ఆఫీస్లో రేషన్ కార్డు
అగో
గత 8 ఇయర్స్ అయితే
నేను చెప్తున్నామ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
ఉంటుంది సార్. ఆ పిల్లాడికి ఒక తెలిసి తెలక ఉంటది
మన విలేజ్ లా 1900 ఇల్లు ఉంటాయమ్మా.
సార్. ఒక ఇద్దరిని పెట్టండి తెలిసిన వాళ్ళని
ఒక్క నిమిషం చెప్తా, మనకు ఉన్న ఆ స్టాఫ్ తోనే పని తీసుకోవాలమ్మా. ఇంకో వాళ్ళు ఎవరు పెడతామమ్మా? వేరే వాళ్ళు పెట్టరాదు.
సార్. మీరు తిరగచ్చు కదా సార్. ఇప్పుడు కులగణన గురించి ఒకళ్ళు చెప్తారు, ఒకళ్ళకి తెలియదు.
నేను కూడా ఒక వాడ తిరుగుతామమ్మా, ప్రతి వాడ తిరుగుతాం, ప్రతి వాడ తిరుగుతాం. ఎవరింటికి ఇక్కడ తిరగమమ్మా?
ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తారు, తెలియని వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేస్తారు.
అడుగు వాళ్ళు
మీరు ఉన్నారు సెక్రటరీ కదా సార్, మీరు అన్ని చేయొచ్చు కదా
నిమిషం, వాళ్ళు అక్కడ ఇంట్లో అందుబాటులో లేకపోతేనే వస్తారు.
సార్.
అక్కడ ఎవరు తిరుగుతారు?
అందుబాటులో ప్రతి ఒక్కరు ఉన్న రేషన్ విషయంలో అయితే
రేషన్ కార్డు వచ్చిన 83 మేడం.
కాదు సార్. రాకన్నా ముందు మీరు తిరిగి చెయ్యాలా వద్దా
రేషన్ కార్డు సర్వే స్టార్ట్ చేయలేదు, రేషన్ కార్డు సర్వే స్టార్ట్ కాలేదు. ఇప్పుడే వచ్చిన 83 పేర్లు.
సార్? కులగణన విషయంలో మీరైతే తిరగలేదు, మీరు తిరగలేదు.
కులగన్న ఎవరు తిరగలేదమ్మా? ఏ వాడికి తిరగలేదు?
జీపీ మహేష్ తో దింపించారు.
ఆ కులగన్న ఎన్ని వార్డ్స్ ఉండే మనకు తెలుసమ్మా? ఎన్ని బ్లాక్స్ ఉండే తెలుసా అమ్మా?
ఎన్ని వాట్స్ అయినా 14 వార్డ్స్ ఉన్నాయి.
9 బ్లాక్స్ ఉండే.
ఉన్నా కానీ సార్ మీరు తిరగాలా వద్దా?
మీరు వినండి అమ్మా, వినండి. మక్తా వాళ్ళు ఉన్నారు ఇక్కడ? మక్తా ఎవరైనా మక్తా వాళ్ళు ఉన్నారా?
ఆ పిల్లగాడు కరెక్ట్ సార్. సార్ మహేష్ కరెక్ట్ సొక్క ఫామ్ ఫిల్అప్ చేయలేదు.
ఒక్క నిమిషం అడగండి అమ్మా. ఎన్ని క్వశ్చన్లు తెలుసా నీకు? 78 క్వశ్చన్స్ అమ్మా.
ఎన్ని ఉన్నాడు సార్? అది మీది కదా సార్.
అన్ని మిస్టేక్ అయితే మాకు అడగండి అమ్మా.
అదే
అంత స్టాఫ్ బట్టి తీసుకున్నాం.
ఇప్పుడు మిస్టేక్ అంటే ఇప్పుడు ప్రజాపాలన సుఖం మాకు కాలేదు.
78 క్వశ్చన్స్.
అందరూ ఉంటారు ఏం సార్ 12 పోయినాము, 10 మంది తీసుకొని పోయినా సార్.
ప్రజాపాలనది అవుతుంది. మేము ఒక్క నిమిషం ఎంతమంది ఇప్పుడు చూపిస్తారమ్మా. ఒక్క నిమిషం ఆగండి అమ్మ, మీరు చూస్తారు.
అందరికి దక్కాలంటే కాదు కదా, సమయానుకూలంగా వస్తుంది, మనకు కూడా వస్తుంది అమ్మా టైము. దాన్ని ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే ఇంకో 10 మందికి ఇబ్బంది అవుతుంది. అందరికీ చేసేటట్లా మాట్లాడదాం. ఆఫీసర్ వచ్చినప్పుడు మాట్లాడితే టైం ఇద్దాం. ఆఫీసర్ వెళ్ళిపోతుంది.
నువ్వు నేను కొట్టుకుంటే ఆఫీసర్ వెళ్ళిపోతే అప్పుడు ఎవరు కాలు పట్టుకున్నా రావు.
అరే రామా, లిస్టు కానీ ఈ లిస్టు కానీ ఈ కాంగ్రెస్ ఏమో రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తున్నాడు, చాలా గ్రేటు. ఇంకా నెక్స్ట్ టైం గలడు, ఆడు నెక్స్ట్ టైం గలడు, ఆడు రాడు. నేను కాంగ్రెసే.
15 రోజులు ఇక్కడ కూర్చున్నారు. లాస్ట్ టైం మేము గంగారాం అనేది స్పెషల్ డ్రైవ్ గా ఇక్కడ కూర్చుని పెట్టినాం. మీరు అంటుండే ఏదైతే ఉందో 2-3 రోజుల సమస్య ఇవ్వమని మేము స్పెషల్ గా లైన్ మ్యాన్ ఇక్కడ కూర్చుని పెట్టినాం. కూర్చుని పెట్టినప్పుడు ఇంటికి మరీ పంపించినాం. సరే, మీ తప్పిదాలు ఉండొచ్చు, ఆన్లైన్ లో మన బాధ్యత, వాళ్ళకి ఎంత రెస్పాన్స్ ఉందో మనకు కూడా అంత రెస్పాన్స్ ఉందా. ఎంపీడీఓ ఆఫీస్లో పోయి మళ్ళీ తర్వాత ఒక సైట్ ఓపెన్ అయిన తర్వాత కూడా మొన్న రీసెంట్లీ జరగలేదు ఎందుకమ్మా? ఒక్క నిమిషం, సరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగండి అమ్మా. సమస్యకు కొట్టదని చెప్తాం కదా.
ప్రభుత్వము మన తెలంగాణ ప్రభుత్వము నిర్ణయించిన ప్రకారము ఇంతకుముందు మనకు ఆల్రెడీ సోషల్ మీడియాలో గిట చాలా రకాలుగా రూమర్స్ వచ్చినాయి. 5 ఎకరాల వరకు వేస్తారా, 10 ఎకరాల వరకు వేస్తారా, మొత్తం వేస్తారా అని చెప్పేసి. దానికి ప్రభుత్వం ఏంటంటే అందరికీ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి వేస్తాము, కానీ ఏ అయితే సాగుకు యోగ్యమైన భూమికి వేస్తామో సాగుకు యోగ్యం కాని భూమికి వేయడం అని చెప్పింది. దానిలో భాగంగా మేము అగ్రికల్చర్ మరియు రెవెన్యూ కలిసి ఏదైతే సాగుకు యోగ్యం కాదో అటువంటి భూములు గుర్తించడం జరిగింది. అవి మీకు ధరణి పోర్టల్ నుంచి పోవు, ఓన్లీ పంటకు ఏది రైతు భరోసా డబ్బు రాదు అంతే తప్ప ఈ పేర్లు ఏది ధరణి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో ధరణిలో మాత్రం మీకు పట్టా పాస్బుక్ మాత్రం మీకు అవే ఉంటాయి, రైతు భరోసా రాదు అంతేనే సార్. ఎందుకంటే కొన్ని ఇండ్లు ఉన్నాయి, వెంచర్లు ఉన్నాయి, మన దగ్గర ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాటికి సంబంధించి కొన్ని ఉన్నాయి. మీరు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కరుణాకర్ దగ్గర లిస్టు పెడతాము, మీకు ఏమైనా రెక్టిఫై చేసేది ఉంటే అందులో రెక్టిఫై చేయించండి. ఈ 4వ సర్వే నంబర్లో దాదాపు అన్ని ఇండ్లే ఉన్నాయి. బండారు లక్ష్మణ్, బండారు నరసయ్య, బండారు లక్ష్మణ్, బండారు సాయన్న, షేక్ షేర్ అలీ, మొహమ్మద్ మోసిన్, మొహమ్మద్ మోసిన్, బండారు నాగరాజు, బండారి పవన్ కుమార్, బండారి లక్ష్మి, బండారు లక్ష్మి, బండారు నాగరాజు, బండారి పవన్ కుమార్, షేక్ షేర్ అలీ, బండారి సాయన్న, బండారి నరసయ్య, బండారి లక్ష్మణ్, బండారు లక్ష్మణ్, అసదు భూదేవి, ముందస్తు లింగం, మాదస్తు లింగం, అసదు గంగామణి, మోనాయి దారం పెద్ద సాయిలు, మోనాయి దారం పెద్ద సాయిలు, మోనాయి, ఇవన్నీ గుంటలు గుంటలు గుంటలే ఉన్నాయి. బండారి లక్ష్మణ్, బండారి సాయన్న, బండారి లక్ష్మణ్, బండారి నరసయ్య, షేక్ షేర్ అలీ, బండారి పవన్ కుమార్, బండారి నాగరాజు, బండారి లక్ష్మి, సయ్యద్ అయూబ్ అలీ, పుప్పాల సురేందర్, పుప్పాల రవీందర్, పుప్పాల వడ్డన్న.
మొహమ్మద్ అబ్దుల్ అజీర్, మిద్దె పోషెట్టి, ఉప్పు గంగుబాయి, ఉప్పు రవి, ఉప్పు పెద్ద సాయన్న, ఉప్పు రవి, కేసు సుమలత, పోయే సుంకమ్మ, వనం చిన్నరాజు, ఇవన్నీ పెట్రోల్ పంప్ వెనకాల. ఇక్కడ కేసు సుమలత వరకు. తర్వాత వెంచర్స్ వచ్చేసి పోయే సుంకమ్మ, వనం చిన్నరాజు, సయ్యద్ నాజీద్ అలీ, ముజాహిద్ మొహమ్మద్, షేక్ అష్ఫక్ హుస్సేన్, ఖాజా మొయినుద్దీన్, ఖాజా షఫీ, మొయిజున్ మొహమ్మద్, మండల మజీద్ కిరణ్ బాబు, ఎండి ఎజాజ్ హుస్సేన్, కందకూరి శ్రీనివాస్, రుక్మిణిబాయి, ఉప్పు లక్ష్మీ నరసుబాయి, సబేరా బేగం, సయ్యద్ మొహమ్మద్ జహీరుద్దీన్, దారం రామ్లింగ ప్రసాద్, సయ్యద్ మొహీ జహీరుద్దీన్, మొహమ్మద్ మారాం.
నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. వీటన్నిటి కూడా ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అంటే ఏ పథకానికి ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు ఇన్ఎలిజిబుల్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రైతు భరోసా తీసుకున్నట్టయితే అంతకుముందు రైతు బంధు స్కీమ్నే ఇప్పుడు రైతు భరోసాగా పిలువబడతా ఉన్నది. అంతకుముందు ఏంటంటే ప్రతి ఒక్క భూమికి ఇవ్వడం జరిగింది. అంటే రియల్ ఎస్టేట్కి కానీ, లేకపోతే గుట్టలు ఉన్న దగ్గర కానీ, చెట్లు ఉన్న దగ్గర కానీ, చెరువులకు కానీ అన్నిటికి కూడా పట్టా ఉన్నట్టయితే వాటికి రైతు బంధు అనేది అమలు చేశారు. కానీ ఇప్పుడు కొద్దిగా మార్చి ఎక్కడైతే వ్యవసాయం ఉన్నదో అక్కడే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానివల్ల మనకు ఎంతో డబ్బు ఆదా గవర్నమెంట్కు అవుతుంది కాబట్టి అలాంటి పథకాలు ప్రవేశపెడతా ఉన్నారు. అదేవిధంగా ఈ 4 పథకాల గురించి కులంకుశంగా మన ఎంపీఓ గారిని ఈ పాయింట్స్ అన్ని కూడా చదివి మీకు వినిపించాలని, ఆ తర్వాత ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇక్కడ అధికారులు ఉన్నారు.